హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఏపీలో మరో కొత్త రాజకీయ పార్టీ ప్రారంభం, ప్రజలంతా షాక్ అంటూ మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఈ పార్టీ ఎవరు స్థాపిస్తున్నారు, ఎవరు ప్రారంభించారు, అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఏపీలో మరో నూతన రాజకీయ పార్టీ అవతరించింది. మాజీ ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్ ఆధ్వర్యంలో కొత్త పార్టీ రూపుదాల్చింది. ఇక బుధవారం నాడు అధిక జన మహాసంకల్ప సభ నిర్వహించారు. ఆ సభలో విజయ్ రాజకీయ పార్టీ ప్రకటన విడుదల చేశారు. ఈ పార్టీ పేరు వచ్చేసి లిబరేషన్ కాంగ్రెస్ పేరుతో నూతన పార్టీ పెడుతున్నట్లు తెలిపారు. విజయ్ కుమార్ పేరు ఏపీలో ఇప్పుడు ప్రముఖంగా వినిపిస్తుంది. ఆయన గతంలో ఏపీ జగన్ సర్కార్లో కూడా కీలకంగా పనిచేశారు. అయితే విజయ్ పలుమార్లు జగన్పై పొగడతల వర్షం కురిపించారు. ఇక విజయ్ వైసీపీలో చేరటం లాంఛనమేనని అనుకున్న సమయంలో అనూహ్యంగా ఆయన కొత్త పార్టీని తెర మీదకు తీసుకొచ్చారు. ఆయనను వైసీపీ తరపున ఎంపీ బరిలోకి దింపాలని కూడా ఓ సందర్భంలో అనుకున్నారు. కానీ ఏమైందో, ఆయన కొత్త పార్టీని పెట్టి సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసేందుకు సిద్ధమయ్యారు. అయితే వైసీపీ హైకమాండ్ ఆయన వెనకాల ఉండి పార్టీ పెట్టించినట్లుగా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. రాబోయే ఎన్నికల్లో ఓట్లు చీల్చేందుకు విజయ్ కుమార్తో ఈ ప్రకటన చేయించినట్లుగా ఉందని ప్రచారాలు ఊపందుకున్నాయి. అయితే ఈయన ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కావడంతో ఆ వర్గం ఓట్లను చీల్చడానికి ఈ ప్రయత్నాలు అని సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం కూడా చర్చించుకుంటున్నారు.